Welcome back my channel Tayaru Vadina. Ugadhi రోజున ఏరువాక పండుగ గురించి చాలామందికి తెలియదు కదా. తెలిసిన వాళ్ళకి సరే, తెలియని వాళ్ళ కోసం ఈ వీడియో చూసి ఎంజాయ్ చేస్తారని, కొన్ని తెలుగు సాంప్రదాయాలు పద్ధతులు తెలుసుకుంటారని నా ఉద్దేశం. ఈ ఎప్పుడో మరుగున పడిపోయినాయి, ఎవరు ఇప్పుడు ఏం పాటించట్లా చేయట్లా. మా వెంకట గారు చేశారు వాళ్ళ ఊర్లో, అది చూపిద్దామని షూట్ చేయించాను.
ఏరువాక పూజ స్టార్ట్ చేస్తున్నారు. మా ఆడపడుచు మా వియ్యంకుడు కొబ్బరికాయ కొట్టి ప్రారంభిస్తున్నారు. చాలామంది వచ్చారు, బంధువులు మాకు మైలు గురించి మేము వెళ్ళకూడదని వెళ్ళలేదు, మాకు సూతకంలో ఉన్నాము, లేకపోతే మేము కూడా అక్కడే ఉండేవాళ్ళం. ప్రారంభించారు అదిగో ఎద్దుల కదిలిని. గత 5 సంవత్సరాల నుంచి చేస్తున్నారు ఈయన. ఏ అసలు సాంప్రదాయాలు అనేవి అసలు జనాలకి గుర్తుండట్లేదు కదా. అది ఈయన ఉద్దేశం ఏంటంటే అందరికీ మళ్ళీ మరుగున పడిపోయి అన్నీ తవ్వి తీయాలి, మన సంప్రదాయాలు అంటూ మనకి గుర్తింపు ఉండాలి ఇప్పుడు రాబోయే తరాలకి అని చెప్పి ఈయన పురమాయించి ఇంకా ఆయన ఖర్చుతోటి ఆయన ప్రతి సంవత్సరం చేయిస్తున్నారు ఒక 5 సంవత్సరాల నుంచి. ఈ సంవత్సరం బాగానే వచ్చారు జనాలు. ఉండే కొద్దీ ఒకరిని బట్టి ఒకరికి తెలుస్తుంది కదా. ఈ సంవత్సరాది పండుగ రోజునే చేస్తారనమాట ఏరువాకని. వ్యవసాయదారులకు చాలా ఇంపార్టెంట్. బండెడ్లు కాడి కట్టి ఏరువాక సాగారు అన్న పాట పెడదామని పెట్టాను, కాపీరైట్ పడింది మూల ఆ పాట తీసేయాల్సి వచ్చింది. అప్పుడు వాయిస్ ఓవర్ ఇచ్చి మ్యూజిక్ తోటి మళ్ళీ వదిలాను అనమాట. డబల్ డబల్ ప్రాసెస్ అయింది. ఇది కోరుకొల్లు అనే గ్రామం, కలిదిండి దగ్గర, కలిదిండి మండలం, కృష్ణా డిస్టిక్. ఆ గ్రామంలో చేశారు. పేపకాయలు ఈనాడు పేపర్లో కూడా పడింది. సంవత్సరాది పండుగ రోజు తెల్లారి ఎడిషన్లో ఈనాడుకి న్యూస్ పేపర్ పడింది. న్యూస్ పేపర్లో ఫోటోతో సహా వేశారు. కానీ ఇది వరకటోళ్ళు కదా, చేసున్న మూల వాళ్ళు ఫుల్ ఎంజాయ్ చేస్తున్నారు అసలు పెద్దలందరూ కూడా. రాబోయే తరాలు కూడా ఇలాంటి వీడియోలు చూసి తెలుసుకుంటారని నేను కూడా పెట్టే సాహసం చేశాను అనమాట. సరే అయితే మీరు కూడా చూసి ఎంజాయ్ చేయండి. ఓకే.
సంవత్సరాది పండుగ రోజున చేస్తారనమాట. అది పద్ధతి, సాంప్రదాయం. ఇది దీని గురించి ఎంతమందికి తెలుసు నాకు కామెంట్ రూపంలో చెప్పండి. Please like, share, subscribe, support me.